Gulshuru Sadis Jari Pramilya Tresheta Pramerika Waru Apa yang mungkin bawa Tresheta Kelas ke dalam ketiga Rumba Pramerika Rumba Pramerika Rumba Pramerika Rumba Pramerika Bandar Sikar Tadarik Dekar Indudias Indudias Naskar Bandar Tadarik Bandar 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 மூடு சிங் வை ఆనందేఖ్ సయ్య బాబు గారు విష్ణు ప్రకాష్ పద్మాల శ్రీనివాసరావు గారు గౌతవతిని శ్రీకాదు గారు ఎనవైతే నారా కృష్ణా జిల్లా గారు బై గారు ఆనందేఖ్ సయద్ బాబు గారు విష్ణు ప్రకాష్ పద్మాల ప్రత్యేక సవానివాసరావు గారు గౌరవేస్తున్నారు నాలుగో పదిహేను రూపాయల మొత్తానికి రావు గారి పుల్లయ్య గారు బాగురు వస్తున్నారు ఈ నాలుగో ఈ నాలుగో చేస్తున్నారు గుడ్పల్లి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపడ కొల్లిపడ మండలం గుంటూరు జిల్లా ఐదో బొమ్మది పదివేల రూపాయల మొత్తాన్ని నక్షిమారావు గారు గారి సైజ్ గారు పులిపాడు చూస్తున్నారు ఈ ఐదో బొమ్మతిని గారు ప్రతిపాడు మొత్తాన్ని గారు గారు పులిపాడు వారు బావి చూస్తున్నారు ఈ బొమ్మతిని తమ్ముడి అంజయోగర్ గారు ప్రతిపాడు వారి తరఫున గారు వెంకటేశ్వర గారు బుద్ధి గారు మల్లయ్య గారు సర్వ యొక్క బహుమతిని గాయసం చేస్తున్నారు సాగం శ్రీనివాస గారు కొండ గుంటూరు జిల్లా వారు ఏదో బొమ్మతి ఐదు వేల రూపాయలు మొత్తాన్ని శ్రీ వేముల రామారావు గారు వచ్చినారు ఏదో బొమ్మని గాయసం పాలన వెంకటేశ్వర గారు బ్రహ్మతుల పాలెం జిల్లా దర్శి చందనపర విజయా జిల్లా ఓకే ఆరుపల్ల విభాగంలో విద్యార్థులు కూడా బహుమతులు సహకరించడం జరిగింది కార్యక్రమాల భాగంగా నాలుగు పల్లెల విభాగంలో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది నాలుగు పల్లె ఉన్నటువంటి రైతుల ఎనిమిది గంటలకల్లా వచ్చి పాల్గొనాలి రేపటితో ఈ కార్యక్రమాలు పూర్తయితే ప్రతి ఒక్కరు కూడా గజన రైతు సంఘం మరియు గ్రామ ప్రజలు ఆశ్వానిస్తున్నారు